చెప్పవే శైలు. ఆ ఎక్కడికి వెళ్ళట్లేదే, హాయిగా మా వరకు ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం, వెళ్ళొస్తాం. ఆ వెళ్ళట్లేదే, ఏముంది పల్లెటూరులో చెప్పు.
ఏంటి సంక్రాంతి సెలవులు ఊరెళ్ళట్లేదా?
ఇప్పటికే అమ్మమ్మని తాతయ్యని చూసి నాలుగేళ్ళైంది. ఈ సంవత్సరమైనా ఊరికి తీసుకెళ్తారనుకుంటే మళ్ళీ టూర్ ప్లాన్ చేశారంట.
పోనీ వాళ్ళు చెప్పినట్టే వినొచ్చు కదే, పల్లెటూరులో ఏముంది ఇంకా?
ఊర్లో ఏముందా మా అమ్మమ్మ ప్రేమ. బంధువులు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి పిండి వంటలు చేస్తారురా. సంక్రాంతి ముగ్గులు, భోగి మంటలు, హరిదాసులు. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే పండగ అంటేనే పల్లెటూరు
అబ్బా, నువ్వు అలా చెప్తుంటే నాకు కూడా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోవాలనిపిస్తుంది.
కదా. ఇవన్నీ మానేసి అమ్మా నాన్న టూర్ టూర్ అంటున్నారు. అరే ఇవన్నీ ఇప్పుడు తెలియదురా వాళ్ళకి. మనం కూడా జాబ్ చేసి సంవత్సరానికి ఒకసారి కూడా చూడకుండా వస్తాం చూడు, అప్పుడు తెలుసుద్ది వాళ్ళకి.
అమ్మా రేపే మేమందరం కలిసి ఊరైతే వస్తున్నాం అమ్మా.